నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం అష్టమ శని గురించి ఒక వివరణ. జనరల్గా మనకి ఏలినాటి శని అని, అర్ధాష్టమ శని అని, అష్టమ శని అని జనరల్గా మనం మాట్లాడుకుంటుంటాం. ఏలినాటి శని వచ్చిందండి, నాకు అన్ని పనులు ఆగిపోయినాయి, తర్వాత 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది కెరియరు, అర్ధాష్టమ జరుగుతుంది, బాగా బాధపడ్డాను. అష్టమ శని అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, ఈ 7.5 సంవత్సరంలో వచ్చే కష్టాలన్నీ ఈ 2.5 సంవత్సరంలో ఇస్తారు అని ఇట్లా మనం తరచుగా వింటుంటాము. కాకపోతే దీనికి బేసిక్గా ఒక వివరణ ఎలా ఉంటుందంటే, ఈ అష్టమ శని అనేది ఒక వయసులో ఉండే వాళ్ళకి, అంటే మనకి చిన్నప్పుడు వచ్చిందనుకోండి, అంటే చదువుకునే వయసులో ఎవరికైనా వచ్చిందనుకోండి, అంటే అష్టమ శని అంటే బేసిక్గా మీ యొక్క జన్మరాశి నుండి శని గోచార రీత్యా అష్టమ భావంలో సంచరించేటప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేదాన్ని అష్టమ శని అని అంటారు. జనరల్గా మీకు అది తెలిసే ఉంటుంది. బట్ అయితే ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా అదే విధంగా ఎఫెక్ట్ ఇస్తుందా అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఒక చదువుకునే వయసులో ఉన్న ఒక పిల్లవాడు తీసుకుందాం. అతను ఖచ్చితంగా అప్పుడు దాకా బాగా చదువుతున్నప్పటికీ అన్ఎక్స్పెక్టెడ్గా ఎగ్జామ్స్ రాసే టయానికి ఆరోగ్యరీత్యా ఏదైనా ప్రాబ్లం రావడం, సరిగ్గా అటెండెన్స్ అవ్వలేకపోవడం, ఈ అన్ఎక్స్పెక్టెడ్నెస్ అనే పాయింట్ ఉంటుంది చూసారా, ఇదంతా అష్టమ భావానికి సంబంధించింది జ్యోతిష్య శాస్త్రంలో. సో దానివల్ల ఏంటంటే బేసిక్గా చదువుకున్న వయసులో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా ఎంత టాలెంట్గా ఉన్నప్పటికీ ఆ రాసే టయానికి అతనికి ఆరోగ్యం బాగలేకపోవడం, వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరికి సీరియస్ అవ్వడం, దానివల్ల ఇతను అటెండెన్స్ అవ్వలేకపోవడం, లేదు ఇతనే సడన్గా మొండిగా మాట్లాడడం, ఇలాంటివి మనం చూస్తుంటాం. దానికి రీజన్ ఏం కనపడదు మనకి. కాకపోతే ఇదే అష్టమ భావం అంటేనే జ్యోతిష్ శాస్త్రంలో ఎవరు కూడా ఫైండ్ అవుట్ చేయలేని ఒక భావం అనమాట. ఎందుకంటే ఇది చీకటి ప్రాంతం అన్నారు. వెలుతురున్న ప్రాంతం మనకి చంద్రుడు రెండో భావంలో ఉంటారు. మనకి కరెక్ట్గా లగ్నంలో సూర్యుడు ఎప్పుడైతే మనకి కారకత్వం వహిస్తున్నాడో, అష్టమ భావానికి కారకత్వం వహించే గ్రహం కూడా శాటర్న్. శాటర్న్ మీద రవి వెలుతురు కూడా సరే, అంటే మీకు చాలా దూరం, అంటే సౌరమండలంలో చివరి గ్రహం అది. అందువల్ల చీకటి రాజ్యానికి, చీకటి కోణాలకి, వీటికన్నిటికీ కూడా శని రూల్ చేస్తాడు. సో అందువనే అష్టమానికి కారకత్వంగా ఆయన్ని తీసుకున్నారు. సో ఈ అష్టమ స్థానానికి సంబంధించిన ఏ విషయాలైనా కూడా ఎలా ఉంటాయి అంటే ఖచ్చితంగా దాంట్లో ఒక బాగా ఫోకసింగ్ అవసరం. మనకిప్పుడు కరెంటు పోయినప్పుడు ఏ వస్తువు ఎక్కడుందో తడబడతా చూసుకుంటూ పోతుంటాం స్విచ్ ఎక్కడుందని. అలాగే అంత కాన్సన్ట్రేషన్గా అష్టమ శని జరిగేటప్పుడు మనిషి యొక్క మైండ్ అనేది పనిచేయాలి. లేదు అని అంటే మాత్రం మీకు తెలియనిగా, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే విషయాల వల్ల మీరు ఒక రకంగా కంగారు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది చదువుకునే వయసులో ఉన్న వాళ్ళకైతే చదువు, నడి వయసులో ఒక ఉద్యోగం చేసే వ్యక్తి లేదా వ్యాపారం చేసే వ్యక్తి, ఉద్యోగం చేసే వ్యక్తి అయితే ఏ విధంగా ఇబ్బంది పడతాడు? సడన్గా అష్టమ శని స్టార్ట్ అయినప్పుడు పైనున్న అధికారితో ఖచ్చితంగా సంబంధాలు అనేవి పాడైపోతూ వస్తుంటాయి. నెమ్మదిగా ఈగో ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి. పని మీకు కావాలని ఎక్కువ ఇస్తారు, జీతం తక్కువ ఇస్తారు. సో ఏదో ఒక రూపంలో మానసికంగా ఏంది ఇంత టాలెంట్ ఉన్నప్పటికీ మనకు గుర్తింపు రావట్లేదు అనే భావన మీలో స్టార్ట్ అయిపోద్ది. అసలు ఈ ఉద్యోగం ఏమొద్దు, వ్యాపారం చేసుకుందాం, సొంత ఇంటికి వెళ్ళిపోయి సొంత ఊరికి వెళ్ళిపోయి చేసుకుందాం ఏదో ఒకటి అనే ఫీలింగ్ వస్తుంది. ఆడికి పోయిన తర్వాత అక్కడ ఎవరో ఏదో చెప్పారని చెప్పి మీకు అనుభవం లేకపోయినా అటువంటి వ్యాపారం పెట్టి నష్టపోవడం జరుగుద్ది. ఇలాంటివన్నీ కూడా అష్టమ శనిలోనే చాలామంది దగ్గర చూస్తుంటాం మనం. ఏదైతేనేమి మన సొంత ఇల్లు కట్టుకోవాలండి అంటే మీరు ఉద్యోగం కాకుండా జనరల్గా ఒక రకంగా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి అష్టమ శని వచ్చిందనుకోండి, గృహ సమస్య, గృహం గురించి ఆలోచించడం, ఇది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక రకమైన మొండి ధైర్యంతో ఇల్లు కట్టేయడం, తర్వాత బాధపడడం, ఇవన్నీ కూడా అష్టమ శనిలోనే జరుగుతుంటాయి చాలామందికి. అయితే బేసిక్గా ఇది ఒక నడి వయసులో. తర్వాత మీకు అబౌవ్ 60 ఏజ్లో ఉండే వాళ్ళకి అష్టమ శని వస్తే ఎలా ఉంటుంది? వాళ్ళకైతే ఆరోగ్యరీత్యా 100% ఇంతకుముందు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో బాడీలో అవి కొంచెం మొండిగా తయారవ్వడం, తగ్గకపోవడం, ఇవన్నీ చూపించుకునే దానికి మళ్ళీ హాస్పిటలైజేషన్, కొంతకాలం విశ్రాంతి తీసుకోవడం, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి ఆటోమేటిక్గా. సో అంటే మనకి ఏదైనా కూడా అష్టమ శని అనేది ఒక వయసులో ఉండే వాళ్ళకి ఒక రకంగా, ఇంకొక వయసులో ఉండే వాళ్ళకి ఇంకొక రకంగా ఇట్లా ఫీల్ అవ్వడం అనేది మనం చూస్తుంటాం. అయితే బేసిక్గా ఈ అష్టమ శని గురించి మనం రెమెడీస్ ఏంటి సార్, మరి ఎలాగ మనం జాగ్రత్త తీసుకోవాలి అని అంటే, అష్టమ భావం అనేది ప్రకృతికి సంబంధించింది. అందువల్లే ఏ విషయమైనా అంటే ట్రాన్స్ఫర్మేషన్ అంటారు. మనిషిని అంటే సమూలంగా అతని యొక్క మైండ్ సెట్ మార్చగలిగే ఒక పీరియడ్ అనమాట. ఇది ఇలా కాదు, మనం ఇంకొంచెం ఫోకస్ చేయాలి ఈ టైంలో, ఆషామాషిగా ఊరికనే ఉంటే పర్వాలేదు అనుకుంటే కుదరదు, ఏదో కొంచెం దీని మీద ఒక పట్టు సాధించాలా అనే ఒక సంకల్పం అనేది పెంచుకోవాలి ఈ టైంలో. బద్ధకం అనేది బాగా ఆవహిస్తుంది మనిషికి. ఏదో ఒక షార్ట్ కట్స్లో సంపాదించాలనే అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు ఈ టైంలో. సో అందువల్ల చాలామంది ఈ స్టాక్ మార్కెట్, లాటరీసు, లేకపోతే ఇంకేదైనా గుర్ర పందాలు, ఇవన్నీ అష్టమ భావానికి మీ యొక్క రాశిలో అంటే మీ శని గోచారంలో ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రాశినాథుడు బలంగా ఉన్నాడు అనుకోండి మీ చార్ట్లో, అక్కడ సర్వాష్టక వర్గంలో పాయింట్స్ బాగున్నాయనుకోండి, దాన్ని ఈ అష్టమ శని అనేది కొంచెం పాజిటివ్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే జనరల్గా ఏంటంటే అష్టమ శని అయినప్పటికీ కొంతమందికి బాగా కలిసి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఎలా అని అంటే వాళ్ళకి యోగకారక దశ, అంతర్దశలు జరుగుతుంటాయి. అలాంటి టైంలో వీళ్ళకి జాబ్లో ఉన్న వాళ్ళైతే వాళ్ళ యొక్క యజమాని అంటే ఎవరైతే ఉంటారో బాసు, అతను బాగా హార్డ్ వర్క్ ఇచ్చే పొజిషన్ ఇస్తాడు, ఇతనికి బాగా కష్టపెడతాడు. కానీ లాస్ట్లో అతనికి మంచి ప్రమోషన్ ఇచ్చి లిఫ్ట్ చేస్తాడు. అది యోగకారక దశ, అంతర్దశలు జరిగే వాళ్ళకి. అదే బ్యాడ్ పీరియడ్ అంటే 6th lord దశ, 8th lord, లేకపోతే 12th lord దశ జరుగుతుందనుకోండి, అటువంటి టైంలో అష్టమ శని వచ్చిందనుకోండి, ఇక ఆ టైంలో మీరు వచ్చే క్లాషెస్ ఎలా ఉంటాయంటే ఇంకా ఆ ఉద్యోగం వదిలేస్తారు.
లేదా వాళ్ళే తీసేస్తారు. సో ఇట్లాంటి ఒక రకమైన వాతావరణం, అంటే ప్రిడిక్షన్ చేసేటప్పుడు మీ జరుగుతున్న దశ ఎటువంటి దశ జరుగుతుంది, ఏ భావాధిపతి దశ జరుగుతుంది, దాన్ని బట్టి మనం ప్రెడిక్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే సింపుల్గా అష్టమ శని అంటే మనకి ఇట్లా అయిపోతుంది, మనం అప్పుల పాలైపోతాము, లేకపోతే హాస్పిటలైజేషన్ అయిపోతాము, లేకపోతే ఊరు వదిలి పారిపోవాల్సి వస్తుంది, ఇలాంటివన్నీ మాట్లాడకూడదు. మీ యొక్క దశ, అంతర్దశ, తర్వాత మీ యొక్క శాటర్న్ అంటే మీకు ఒకవేళ అష్టమ శని ఇప్పుడు సింహరాశి వాళ్ళకి వస్తుంది, వీళ్ళకి గోచారంలో మీనరాశిలోకి వెళ్తున్నాడు. సో మీనరాశికి అధిపతి అయిన గురువు మీ జాతకంలో బలంగా ఉన్నాడు అనుకోండి, ఆయన స్వక్షేత్రాల్లో కానీ ఉచ్చక్షేత్రాల్లో కానీ నవాంశలో మంచి పొజిషన్లో ఉండడం కానీ జరిగితే డెఫినెట్గా ఇది మీకు లిఫ్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరిగి ఏదైనా ఒక చిన్న అవమానం జరగచ్చు కొంతమందికి, లేదా హెల్త్ పరంగా ఇబ్బంది పడవచ్చు, కానీ వెంటనే మీకు మళ్ళీ లిఫ్ట్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో అది ఆ విధంగా ఆలోచించాలన్నమాట. ఇదే అష్టమ శని రేపు ఎప్పుడైనా శని నీచంలోకి వస్తాడు, మేషంలోకి. ఎవరికి వస్తుంది అప్పుడు? కన్యారాశి వారికి వస్తుంది. అప్పుడు కూడా అంతే, అది it depends upon అంతర్దశ, అంతర్దశ. తర్వాత కుజుడు మీ జాతకంలో ఎలా ఉన్నాడు, గోచార రీత్యా కుజుడు ఆ టైంలో ఏ రాశిలో ఉంటున్నాడు. ఇప్పుడైతే ఆ అష్టమ భావంలో ఉండే మీనరాశిలో సింహరాశి వారికి గురువు మిథునంలోకి వచ్చినప్పుడు మీకు అక్కడ పాయింట్స్ బాగున్నాయనుకోండి సర్వాష్టక వర్గంలో, డెఫినెట్గా మీరు మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇది 100%. అక్కడ ఒకవేళ శుక్రుడు ఉన్నాడు, ఎక్కడ మీనంలో గురువు ఉన్నారు, లేదు బుధుడు ఉన్నాడు, ఇవన్నీ మంచి లిఫ్ట్ చేసే ఒక గ్రహాలన్నమాట. సో అందువల్ల ఏంటంటే శని గోచారంలో ఒకవేళ మీకు మీ అష్టమంలో ఉన్నప్పటికీ అక్కడ సహజ శుభులైన గ్రహాలు ఏవైతే ఉంటాయో వాటి మీద ఈ శని గోచారంలో వచ్చినప్పుడు డెఫినెట్గా లిఫ్ట్ చేయాల్సిందే. మీ జాతకంలో శని ఏ భావాలకి ఆధిపత్యం వహిస్తాడో చూడండి. ఆ భావాల విషయాల్లో మీరు ఖచ్చితంగా కొంచెం ఫోకసింగ్ ఈ 2.5 సంవత్సరం పెట్టవలసి ఉంటుంది. అంటే బద్ధకానికి తావు ఇవ్వకుండా మీరు ఫోకసింగ్ అనేది 100% ఆ రెండు భావాల పట్ల ఇవ్వాల్సిందే. సింహరాశి వారికి 6వ భావం 7వ భావం అవుతుంది. అంటే భార్య, మీ యొక్క వర్క్ ఎన్విరాన్మెంటు, తర్వాత మీ యొక్క అప్పుల విషయంలో, భార్య మీ పార్ట్నర్షిప్ విషయంలో, ఇలాన్నింటిలో కొంచెం ఫోకసింగ్ ఎక్కువగా ఉండాలి ఈ టైంలో. ఏమాత్రం బద్ధకానికి తావు ఇవ్వకుండా ఉంటే మీరు బయటపడిపోతారు. లేదు అని అంటే 100% ఆల్ ఆఫ్ ఏ సడన్గా మోసం జరగడం, ఇది ఈ యాంగిల్లో ఇటు నుంచి మోసం జరగదని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి అనుకోవడం. సో ఇవన్నీ మనం వింటుంటాం. జనరల్గా నేను కన్సల్టేషన్స్లో చాలామంది చెప్పినప్పుడు విన్నాను. దీన్ని ఎలా అవాయిడ్ చేయాలంటే జస్ట్ ఫోకసింగ్, ఆ ఉన్న రాశినాథుడు నిజంగా అది ఒకవేళ జరిగిన మోసము మీకు మీ మంచికేనా కాదా అనేది మీ యొక్క దశ అంతర్దశను బట్టి నాకు తెలుస్తుంది. ఓకేనండి. సో అష్టమ శని గురించి ఇది ఒక పార్ట్. సో తర్వాత దాంట్లో శని మీనరాశిలో సంచరించినప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉంటుంది అనేది వివరిస్తానండి. నమస్కారం, మీ రాజేష్.